Hi guys, welcome back to channel HS Talkies. So last వ్లాగ్లో చెప్పాను కదా, హోమ్ మేడ్ దూప్ స్టిక్స్ తయారు చేశాను, మీకు అది లాంగ్ వీడియో కూడా చేసి అప్లోడ్ చేస్తాను, చూసేయండి అని చెప్పేసి. సో ఈ వీడియోలో అయితే హోమ్ మేడ్ దూప్ స్టిక్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలని కంప్లీట్ ప్రాసెస్ చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. ఫస్ట్ ప్రాసెస్ విషయానికి వచ్చేస్తే, డైలీ మనం ఇంటి దగ్గర దీపారాధన చేసేటప్పుడు యూస్ చేసే పూలని డైలీ మనం వాడాక వాటిని నెక్స్ట్ డే ఎండలో వేసేసి ఎండబెట్టుకోవాలి. అండ్ కంప్లీట్గా ఎండబెట్టుకున్న తర్వాత మనకి ఎన్నైతే సరిపోతాయో అన్నీ తీసేసుకొని అండ్ వాటితో పాటుగా ఇంకొన్ని ఐటమ్స్ అయితే యాడ్ చేసుకొని ధూప్ స్టిక్స్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే బిర్యానీ చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, ఎండు కొబ్బరి, సాంబ్రాణి, గుగ్గిలం అండ్ ఫైనల్గా హారతి కర్పూరం, పంచదారతో ఎండ్ చేసుకోవచ్చు. అండ్ వాటితో పాటుగా కొంచెం మనకి సరిపడినంత నెయ్యి కూడా తీసేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి ఈ ఐటమ్స్ ఏవైతే ప్లేట్లో చూపించానో అవన్నీ మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ఇవి దేవుడి కోసం చేసుకుంటున్నాం కాబట్టి మనం ఇంట్లో యూజ్ చేసే ఏ ప్లేట్స్లో కూడా వేయకూడదు. నేను అందుకే ప్లాస్టిక్ ప్లేట్, ఈ పేపర్ ప్లేట్స్ ఉంటాయి కదా, ఆ పేపర్ ప్లేట్ ఒకటి తీసేసుకున్నాను. అండ్ తర్వాత వచ్చేసి మనం ముందుగా ఎండబెట్టి ఉంచుకున్న పూలను కూడా గ్రైండ్ చేసేసి వేసేసుకోవాలి. అయితే కొంతమంది పూలని గ్రైండ్ చేసేటప్పుడు వాటిని జల్లించి వేసుకుంటారు, అంటే కింద వచ్చే పౌడర్ మాత్రమే తీసుకుంటారు, పైన వచ్చే వేస్ట్ ఎక్స్ట్రాక్ట్ని తీసుకోరు. బట్ నేను అది కూడా తీసుకున్నాను, ఎందుకంటే అవి కూడా ఉండటం వలన మనకి ధూప్ స్టిక్ అనేది మంచిగా వెలిగి కాలుతుంది, చాలా టైం వరకు ఫ్రేగ్రెన్స్ అనేది ఉంటుందన్నమాట. ఫస్ట్ వచ్చేసి ఈ మిక్సర్ మనం ఏదైతే తీసుకున్నామో ఆ రెండింటిని మిక్స్ చేసుకుని అందులో కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. ఆ నెయ్యి వేసుకున్నది ఎంతైతే ఉందో అంతా మిక్స్ అయ్యేటట్టు మంచిగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసేసుకొని మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకోకుండా కొద్ది కొద్దిగా మిక్స్ చేసుకొని కొద్ది కొద్దిగా చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని అవి కింద ప్లేట్లో పెట్టి కింద రౌండ్గా ఉండేటట్టు పైన వచ్చేసి సూదిగా ఉండేటట్టు హ్యాండ్తో మనం ప్రెస్ చేసి ఒత్తుకుంటూ ధూప్ స్టిక్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ మీరు చూసినట్లయితే నేను కంప్లీట్ ప్రాసెస్ కూడా చూపించాను. కింద ఫస్ట్ రౌండ్ బాల్ పెట్టాను. రౌండ్ బాల్ పెట్టిన తర్వాత దాన్ని ఏంటంటే రౌండ్గా రైట్ సైడ్ తిప్పుతూ ఫస్ట్ పైన వచ్చేసి కోన్ లాగా సూదిగా వచ్చేటట్టు, అంటే అండ్ మనం వెలిగించేటప్పుడు తొందరగా వెలిగేటట్టుగా వీలుండేటట్టుగా నేను తయారు చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. అండ్ మెయిన్లీ ఏంటంటే మనం యూజ్ చేసే ఐటమ్స్ అన్నీ దేవుడికి సంబంధించిన మంచి ఫ్రేగ్రెన్స్ ఇచ్చిన ఐటమ్సే కాబట్టి మనకి ఏంటంటే మనం ఆర్టిఫిషియల్గా బయట తయారు చేసేవి కొనుక్కుంటే వాటిలో వచ్చే స్మెల్ అనేది మనం ఇన్హేల్ చేసుకునేటప్పుడు మనకి దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉంటాయి. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్నట్లయితే వీటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవండి, ఎందుకంటే మన హ్యాండ్తో మనం ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి, అందులో కెమికల్స్ ఏమీ వేసుకోం కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ లాంటివి ఏమీ అయితే ఉండవు. అండ్ నేనైతే ప్రిపేర్ చేసుకున్న తర్వాత అన్నీ ఒక 2-3 డేస్ పాటు ఎండలో పెట్టేసుకున్నాను. 2-3 డేస్ బాగా ఎండిన తర్వాత ఏంటంటే ఇక్కడ చూస్తున్నారా, నేను దీపారాధన కూడా చేసుకున్నాను. మంచి ఫ్రేగ్రెన్స్ అయితే వస్తుందండి, చాలా అంటే చాలా బాగుంది. మనం ఇందులో హారతి బిళ్ళలు వేయటం వలన మనం వెంటనే ముట్టించిన వెంటనే మంచిగా అంటుకుంటుంది. చాలా టైం వరకు మంచిగా ఫ్రేగ్రెన్స్ అని వచ్చి పొగ అనేది మంచిగా వచ్చి కాలుతుందన్నమాట. అండ్ బయట తీసుకునే కుందులు అయితే 100 రూపీస్ ఉంటుంది ఒక బాక్స్ వచ్చేసి. అందులో ఒక 12 మాత్రమే ఉంటాయి. అవి మనం బాగా యూస్ చేస్తే ఓన్లీ 1 వీక్ పాటు మాత్రమే వస్తాయి అన్నమాట. అదే 100 రూపీస్ ఇక్కడ మనం ఇన్వెస్ట్ చేస్తే చాలా వరకు మనం ఒక 2-3 మంత్స్ వరకు బాగా యూస్ చేసుకోవచ్చు. ఎటువంటి హార్మ్ఫుల్ కెమికల్స్ కూడా ఇందులో ఉండవు. ఇంతవరకు మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పేయండి. అండ్ వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చిన లైక్ వలన వీడియో ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది, నా ఛానల్ మంచిగా గ్రోత్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకెవరైనా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching.